Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో అల్లూరి సీతారామరాజు జయంతి మరియు వివేకానంద, పింగళి వెంకయ్య వర్ధంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబాకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో శుక్రవారం అల్లూరి సీతారామరాజు 128వ జయంతి, స్వామి వివేకానంద 123వ వర్ధంతి మరియు పింగళి వెంకయ్య 62వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు, స్వామి వివేకానంద, పింగళి వెంకయ్య చిత్రపటాలకు పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు తూర్పుగోదావరి జిల్లా రాజోలుకు చెందిన స్వాతంత్ర సమరయోధుడు. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర్యం వస్తుందని నమ్మి మన్యం ప్రజల కోసం క్రైస్తవ బ్రిటిష్ వారితో తలపడిన వీరుడు వివేకానంద స్వామి ప్రతిష్ట. వివేకానంద స్వామి దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసిన చైతన్య మూర్తి స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. సనాతన ధర్మం గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. పింగళి వెంకయ్య రెపరెపలాడే మువ్వన్నెల జెండా ఉన్నంతసేపు గుర్తించి పింగళి వెంకయ్య రెపరెపలాడే మువ్వన్నెల జెండా ఉన్నంతసేపు గుర్తుంచుకోవలసిన మహనీయుడు. భారత జాతీయ పతాక రూపకర్త, సుప్రసిద్ధ స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశానికి ఒక జెండా పుస్తక రచయిత, వందే మాతరం ఉద్యమం, హోం రూల్ ఉద్యమం, ఆంధ్రోద్యమంలో ఉత్సాహంగా పాల్గొన్న ఉద్యమకారుడు అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబాకర్, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, షేక్షావలి, విజయలక్ష్మి, వెంకటేష్, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, శామ్యూల్, దేవదాస్ మొదలగు వారు పాల్గొన్నారు.
మళ్ళీ తీసేసుకుంటూ వస్తుంది. ఏదో వాసన వస్తుంది. కాదు, కాదు, ఆ కరెంట్ వస్తుంది వాసన అని అడుగుతున్నాను.
చికెన్ వాటిని వేసి వాటి మళ్ళీ కరెంటు అయితే
అది మంచి పని చేసింది. నేను ఇప్పుడు చూపిస్తాను, పిలుస్తున్నాడు అనుకున్నాను కదా.
మేము వేసిపోతాము.
మేడం.
ఫోన్ వచ్చి ఇవ్వనండి సార్.
ఎవరు?
తెలీదు. అందుకే మీ అంత తెలివి నీ పెన్షన్ బోర్డు ఎవరు
జనరల్గా వయసు చేసుకుని తెలివి ఎక్కువ సార్.
మేడం, మేడం, పట్టుకో మేడం.
Video madam.
Video.
Video.
Video రాలేదు.
మీరేమన్నా పోతారు, పోండి సార్. అది వీడియో రాలేదు.
మీరే పెట్టారు.
లేకుంటే
సరే మేడం.
ఏం లేకపోతే ఫోటో పడింది కదా సార్. దినం పడుతున్నాడు ఆయన ఫోటో.